హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to the my channel. ఇది వచ్చేసి సంక్రాంతికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మేము భద్రాచలం పాపికొండలు అయితే వెళ్ళాము. సో ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ అనమాట. టైం వచ్చేసి 4 అలా అయితే అవుతుంది. మా అమ్మ వాళ్ళ ఊరు ఏంటంటే పల్లెటూరు. అక్కడ నుంచి బస్ స్టాప్కి ఒక 3-4 కిలోమీటర్స్ ఉంటుంది. ఇక మేము రాంగ్లోనే బస్ అయితే వచ్చేసింది భద్రాచలం, అదైతే ఎక్కేసాము. సో ఇది వచ్చేసి కొత్తగూడెం అనమాట. ఎర్లీ మార్నింగ్ చూడండి ఎలా ఉందో. ఇది వచ్చేసి కొత్తగూడెం బ్రిడ్జ్ అనుకుంటా. మేము చూడడం కూడా ఫస్ట్ టైము. మేము ఎప్పుడు వచ్చినా జులూరుపాడు దాకే వచ్చేవాళ్ళం, ఎందుకంటే అక్కడ మా నాన్నమ్మ వాళ్ళ ఊరుంది. ఇక అది లాస్ట్ అనమాట. సో ఇటు రావడం ఏంటంటే ఫస్ట్ టైము. సో మొత్తం అయితే ఇలా ఉంది. ఇక కొంచెం సేపు పడుకున్నాం కానీ నిద్ర రాలేదు, మంచిగా అనిపించేసింది ఇలా వెళ్తుంటే. నార్మల్గా ఏంటంటే సంక్రాంతికి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసి ఒక 2 డేస్ అలా అయితే అవుతుంది. ఇక నెక్స్ట్ డేనే ఇలా సడన్గా అనుకున్నాం పాపికొండలు వెళ్దాము అనేసి. సో ఇక బయలుదేరిపోయాం. పిల్లలు మేమంతా అయితే అక్క వాళ్ళ ఫ్యామిలీ, మేము అమ్మ నాన్న అయితే రావడం లేదు. సో ఇది వచ్చేసి కొత్తగూడెం దగ్గర రైల్వే స్టేషన్ కూడా ఉంటుంది కదా. సో ఇక్కడైతే బస్ అయితే ఫుల్గా నిండిపోయారు. అందులో సంక్రాంతి కూడా కదా. సో చాలా మంది అయితే ఉన్నారు ఇక్కడ. సో ఫుల్ రష్ అయిపోయింది బస్ కూడా, ఇంకా ఎక్కుతూనే ఉన్నారనమాట. ఇక మేము వచ్చేసి భద్రాచలం అయితే వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే మేము వెహికల్ వచ్చేసరికి టెంపుల్ దగ్గరికి వెళ్ళేసి కొబ్బరికాయ కొడదామని అయితే వెళ్ళాం. బట్ అక్కడ ఏమైందంటే అంతలోకి వెహికల్ వచ్చింది అని చెప్పారు. సో అదే వెయిట్ చేయను అనేసి అన్నారు. ఇక అందుకనేసి కొబ్బరికాయ కూడా తీసుకొని ఇక రామాలయం దగ్గర ఓన్లీ మెట్ల దగ్గర అయితే కొట్టయితే వచ్చాం. బట్ చాలా ఫీల్ అయ్యాం అనమాట. ఎందుకో ఇష్టం రామాలయం వెళ్ళాలి అన్న ఫీలింగ్ అయితే ఉంది. సో మీ ముస్లిమ్స్ అయినా అన్ని దేవుళ్ళని అయితే ఈక్వల్గానే చూస్తాం, ఎందుకంటే పల్లెటూరు కదా. సో అలా అయితే మంచిగా ఉండే అక్కడికి వెళ్ళాలి సో అన్న ఫీల్డ్లో అయితే వెళ్ళాం. బట్ మార్నింగే అక్కడికి వెళ్ళకుండా మళ్ళీ రిటర్న్ అయ్యేసరికి కొంచెం డిసప్పాయింట్ అయ్యాం. అక్కడి వరకు వెళ్ళి ఇక అతను ఏంటంటే వెయిట్ చేయను అన్నారు. మేము ఎక్కిన తర్వాత వేరే వాళ్ళు కూడా ఎక్కే వాళ్ళు ఉన్నారు అనేసి అనేసరికి ఇక తీసుకున్న కొబ్బరికాయలు మెట్ల మీద కొట్టేసి అయితే వెనక్కి అయితే వచ్చాం. బట్ కొంచెం హ్యాపీగా అయితే అనిపించలేదు. కొంచెం ఒక 10 మినిట్స్లో అయితే అయిపోయేది, బట్ వెళ్ళలేదు. ఇక వెహికల్ అయితే వచ్చేసింది, మేము ఎక్కాం ఫస్ట్. తర్వాత ఇక వేరే వాళ్ళని ఎక్కించుకుని అయితే వచ్చేసారు. సో మేము మార్నింగ్ 4కి అయితే బయలుదేరామండి అమ్మ వాళ్ళ ఊరు దగ్గర నుంచి. భద్రాచలం వచ్చేసరికి 7 అయితే అయింది. 4కి ఎక్కాము, 7కి అయితే దిగాము. ఇక్కడ 7కి 7, 7:30 అలా అయితే అవుతుంది. ఇక వీళ్ళంతా ఎక్కేసరికి ఇక్కడే మేము టికెట్స్ కూడా తీసుకున్నాం భద్రాచలంలోనే. ఒక్కొక్క మనిషికి ఎంత అంటే 1200. 9 ఇయర్స్ దాటిన వాళ్ళకి ఫుల్ టికెట్ ఉంటుందంట. 9 ఇయర్స్ బిలో వాళ్ళకి హాఫ్ టికెట్ అలా ఏముండదంట. సో మేమైతే ఇక అందరికీ ఇక్కడే టికెట్స్ తీసుకొని విత్ వ్యాన్తో, వెహికల్తో, అదే డైరెక్ట్గా మన సొంత వెహికల్తో పాపికొండలు అక్కడ దగ్గరికి వెళ్ళేసి బోట్ ఎక్కితే 900 అంట. బట్ మేము వెహికల్ ఏం తెచ్చుకోలేదు కదా, సో ఇక్కడైతే ఎక్కాం. బట్ ఎర్లీ మార్నింగ్ చాలా ఫ్రెష్గా అయితే అనిపించేసింది. సో మేము రిటర్న్లో తొందరగా వెళ్తే మళ్ళీ టెంపుల్కి వెళ్దామైతే అనుకున్నాం, బట్ ఇక అది కాలేదనమాట. సో మంచిగా అనిపించేసింది, అందుకనైతే వీడియో అయితే చాలా లాంగ్ ఉండే. ఇక నెక్స్ట్ పార్ట్ 2 కూడా ఉంటుంది, మీకు నచ్చితే చూడండి. సో పాపికొండలు వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి కొంచెం ఎక్స్పీరియన్స్ అయినా అవుతారనమాట ఈ వీడియో చూస్తే. సో అలా ఇక్కడ ఏంటంటే పొలాలు ఎక్కువ ఉన్నాయి, ఇల్లు చాలా తక్కువ ఉన్నాయన్నమాట. ఎటు చూసినా మంచిగా పొలాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఏంటంటే క్యాబేజీ అనుకుంటా ఇవి మొత్తము. ఇక్కడ క్యాబేజీ అయితే ఎక్కువ వేశారండి. సో ఎటు చూసినా అవే కనిపిస్తున్నాయి. ఇక్కడ పొగాకు, భద్రాచలం కదా, సో పొగాకు, మొక్కజొన్న ఇవన్నీ నార్మల్గా దొరుకుతాయి. బట్ ఇక్కడ డిఫరెంట్గా ఏం పంటలు ఉన్నాయంటే మాకు క్యాబేజీ ఎక్కువ కనిపించింది. ఇంకోటి ఏంటంటే పొగాకు. సో ఇవైతే కొంచెం మా వైపు ఆ పంటలు వేయరు, సో అందుకని కొంచెం ఇదిగా అనిపించేసింది. సో మొత్తం ఎటు చూస్తే మంచిగా వాటర్ ఉండే, పొలాలు మంచిగా ఉన్నాయి, ఇల్లు చాలా తక్కువ ఉన్నాయి. ప్రతి ఇంటికి ఆవులు గొర్రెలు ఇవి ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు ఉన్న పల్లెటూరుల్లో నార్మల్గా అవి తక్కువ ఉన్నాయన్నమాట. ఆవులు ఇప్పుడు ఎవరు ఎక్కువ పెంచట్లేదు. బట్ ఇటువైపు అయితే ప్రతి ఇంటికి ఒక 10-10 ఆవులు అయితే అలా కొట్టంలో అయితే కట్టేసి అయితే ఉన్నాయన్నమాట. సో కొంచెం దూరం అయితే నార్మల్గా ఊరు టైప్లో ఉంటుంది. సో ఒక 40 మినిట్స్ అలా అయిపోయిన తర్వాత మొత్తం ఏంటంటే అడవి ప్రాంతం ఇది మొత్తం. బట్ సింగిల్గా ఒక్కళ్ళు రావడం చాలా కష్టం అనమాట, వెళ్ళలేరు. సో మార్నింగ్ వచ్చినా కూడా ఈవినింగ్ టైంలో వెంటనే చీకటి పడిపోతుంది. సో ఫోన్ సిగ్నల్ అస్సలు ఉండదు. మనం ఒక 1 అవర్ వరకు ఈ వెహికల్ ఎక్కిన 1 అవర్ వరకు మాత్రమే మనకి ఫోన్ సిగ్నల్ ఉంటుంది. తర్వాత అసలు ఏమీ సిగ్నల్స్ అనేవి అయితే ఉండవు. సో నార్మల్గా చిన్న పాయింట్ అట్లా అసలు ఏమి ఉండదు, సిగ్నల్స్ అన్నీ ఆఫ్ అయిపోతాయి ఇటువైపు. సో మొత్తం అడవి ప్రాంతం ఎక్కువ ఏంటంటే కొండలు గుట్టలు ఆ టైప్లో అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ కొంచెం జంతువులు కూడా ఉంటాయేమో, బట్ నాకైతే తెలియదు. అక్కడైతే కొంచెం రాసి అయితే అక్కడక్కడైతే బోట్స్ మీద అయితే రాసి అయితే ఉన్నాయి. సో ఇలా అయితే ఉంది. బట్ చూడ్డానికి అయితే చాలా మంచిగా అయితే అనిపించేసింది. మాకేంటంటే మేము కొంచెం ఎక్కువ మంది ఉన్నాం కదా, పిల్లలకి ప్లేస్ లేదు. పిల్లలకి చిన్న పిల్లలు ఉంటారు కదా, మా బాబుని మా అక్క వాళ్ళ బాబుని సో ఒళ్ళో కూర్చోబెట్టుకోవాల్సి వచ్చింది. కొంచెం అట్లా ఇబ్బంది అయిందనమాట. సో అది సో చూడ్డానికి అయితే చాలా మంచిగా అయితే అనిపించేసింది. చూడండి ఎంత బాగా అయితే ఉందో. ఓన్ వెహికల్ అయితే రావచ్చు, కానీ ఇటువైపు ఆటోస్ కూడా చాలా కష్టం. వస్తే ఇట్లా ఎక్కువ మంది ఎక్కే వెహికల్స్ మాత్రమే ఉన్నాయి. కారు ఉన్న వాళ్ళు కారు, అలాగే బైక్ కూడా వేసుకుని వస్తున్నారు. కానీ అదంత సేఫ్ కాదేమో అనిపించేసింది. ఎందుకంటే కొంచెం నైట్ అయినా కూడా ఇటువైపు ఎవరు మనుషులు ఉండరు అనమాట. సో వెంటనే చీకటి పడిపోతుంది. అలాగే కొంచెం ఫోన్ సిగ్నల్ కూడా ఉండదు కదా, సో మనం ఎవరికైనా చెప్పడానికైనా ఏమి ఉండదు. కొంచెం నైట్ టైం కొంచెం ఇబ్బంది అవుతుంది. నైట్ టైం అని కాదు, మనం 6కి 4కి బయలుదేరినా కూడా మనం ఈ ప్రాంతం నుండి బయటికి వెళ్ళేసరికి చీకటి పడిపోతుంది. సో ఆ విధంగా అయితే ఉంటుంది.
చూడండి ఎంత మంచిగా అయితే కనిపిస్తుందో. ఎటు చూసినా మంచిగా పొలాలే అయితే కనిపిస్తున్నాయి. కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. అయితే మంచిగా అనిపించాయి. కొంచెం మైండ్ అయితే చేంజ్ అవుతుందండి. నార్మల్గా మనం మూడీగా ఉన్న నేనైతే అలానే వెళ్ళాను. నాకు అసలు వెళ్ళడం ఇష్టం లేదు. ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడైతే టోల్ గేట్ కూడా ఉందండి. ఒక్కసారి తగులుతుంది అంతే టోల్ గేట్. సో ఇక్కడైతే ఉంది. మొత్తం వచ్చేసి మనం 3.5 అవర్స్ అయితే జర్నీ ఉంటుందండి భద్రాచలం నుంచి లోపలికి. ఒక 1 అవర్ వరకు సిగ్నల్స్ ఉంటాయి, తర్వాత నుంచి అస్సలు సిగ్నల్స్ అయితే ఉండవు. మొత్తం ఇలా అయితే ఉంటుంది. మొత్తం అడవి ప్రాంతమే ఉంటుంది. సో మనుషులు చాలా తక్కువ అనిపిస్తారు. సో వెహికల్స్ మీద వెళ్ళే వాళ్ళే కానీ ఇలా ఇల్లు కానీ అలాగే అటు ఇటు తిరిగే వాళ్ళు ఎవరు ఉండరు. సో వెళ్ళేటప్పుడు సింగిల్గా అట్లా ఎవరైనా వస్తే సేఫ్ అయితే అస్సలు కాదు. సిగ్నల్స్ కూడా ఉండవు కదా. సో ఆ విధంగా సో మొత్తం చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుంది. ఫస్ట్ టైం నేను ఇలా చూడడం. నార్మల్గా ఎక్కువ దూరం వెళ్ళింది కూడా లేదు. ఇంతకుముందు కిన్నెరసాని వెళ్ళాం కానీ నాకు అక్కడే ఆ వాటర్ చూడంగానే భయం వేసింది. ఫస్ట్ అక్కడే నాకు వాటర్ అంటే ఎక్కువ భయం వేసింది. సో ఆ విధమైన భయం ఉండే. మళ్ళీ పాపికొండలు అంటే వాటర్ ఎక్కువ ఉంటాయి కదా, అంతసేపు వాటర్లోనే ట్రావెలింగ్ చేయాలి అంటే భయం వేసింది. సో ఒకసారి ఎప్పుడో నా చిన్నప్పుడు విన్నాను, సో పాపికొండ వెళ్ళినప్పుడు సో బోట్ మునిగి చనిపోయారు అనేసి. అది చిన్నప్పుడు నాకు తెలిసి ఒక 10 years back, 10 years కూడా 15 years అలా బ్యాక్. సో ఆ టైంలో నాకు తెలిసి తెలియనప్పుడు అనమాట. సో ఆ విధంగా జరిగింది. గుర్తుంది ఆ మాట అయితే గుర్తుంది, తెలిసి తెలియనప్పుడు కాదు. సో ఆ మాట అయితే నాకు గుర్తుంది. సో ఆ విధంగా భయం, వాటర్లో అంతసేపు ట్రావెల్ చేయాలి, అలాగే సో ఒకవేళ మునిగిపోతుందేమో అన్న భయం ఉండే. ఆ విధంగా వాటర్ అంటే కొంచెం యాంగ్జైటీ ఎక్కువ ఉండే. సో వెళ్ళడం ఇష్టం లేదు నాకు. జనవరి ఎందుకో నాకు నేను అనుకున్న పని అయితే అవ్వలేదు. సో కొంచెం మూడ్ ఆఫ్లో ఉన్నాను, వెళ్ళడం ఇష్టం లేదు నాకు నార్మల్గా. సో అక్క కంపల్సరీ వెళ్దాం వెళ్దాం మంచిగా ఉంటుంది అంటే, సో తను ఎక్కువ ఇష్టపడింది కదా. సో మరీ వద్దు అంటే నేను రాను అంటే అందరు ఇక రాను అనేసి అందరు ఇక వెళ్ళరు. సో ఆ విధంగా అయితే వెళ్ళాను. బట్ మంచిగా అయితే అనిపించేసింది. సో కొత్త ప్లేస్ కదా, మన మూడ్ కూడా చేంజ్ అవుతుంది. సో కొంచెం మొత్తం నేచర్ని ఎక్కువ చూస్తూ ఉంటాం కదా. మార్నింగ్ ఎప్పుడో వెళ్తే ఈవినింగ్ 4కి మనం బోట్లో నుంచి అయితే దిగుతాము. మంచిగా అనిపిస్తుంది. సో వెళ్ళాలి అనుకున్న వాళ్ళైతే మంచిగా అయితే వెళ్ళండి. సో వెహికల్ తీసుకొని వెళ్ళండి. సింగిల్గా వెళ్తే అంత సేఫ్ అయితే కాదు. సో ఇలా అయితే ఎటు చూసినా ఇవే, ఎటు చూసినా చెట్లు. అలాగే కొంచెం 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 ప్లేస్ ఉన్న ఏంటంటే అంతవరకు ఇట్లా ఏంటంటే చెట్లు వేసుకోవడం, ఏదో ఒక పంట వేసుకుంటున్నారనమాట. అంతవరకు మంచిగా ఉన్న ప్లేస్ వరకు కొంచెం ప్లేస్ ఉన్నా సరే ఏదో ఒక పంట వేసుకుంటున్నారు. అట్లా మంచిగా అనిపించేసింది. మన దగ్గర ఏంటంటే నార్మల్గా పల్లెటూరులో ఏంటంటే పొలాలంటే మొత్తం పొలాలు ఉంటాయి కదా. ఇక్కడ అలా కాదనమాట. కొంచెం మంచి ప్లేస్ ఉన్నా కూడా అక్కడైతే ఏదో ఒక పంట వేసుకుంటున్నారు, తర్వాత మళ్ళీ వదిలేస్తున్నారు. చుట్టూ కంచెల్లాగా అట్లా కట్టి మంచిగా అయితే అనిపించేసింది. సో మనుషులు ఇటువైపు అయితే చాలా అయితే చాలా తక్కువ అండి. కొంత తక్కువ మంది ఉంటారు, చాలా తక్కువని కాదు, కొంచెం తక్కువ ఉంటారనమాట.
మేము వెళ్తున్న ప్లేస్లో అయితే అక్కడ ఒక ఇల్లు, అక్కడ ఒక ఇల్లు అట్లా కనిపించింది. మరి లోన ఏమైనా ఉంటాయనేది నాకైతే తెలియదు. సో ఆ విధంగా అయితే ఉంటుంది. మేమేంటంటే అసలు అక్కడ ఫుడ్ సరిగ్గా ఉంటుందో లేదో అనేసి మా అమ్మ ఏంటి చపాతీ అలాగే పులిహార, చట్నీ ఇవన్నీ చేసి అయితే కట్ట అయితే ఇచ్చేసింది. అక్కడైతే ఫుడ్ అయితే బాగుంటుందండి, మనకి ఫుడ్ అయితే మంచిగా ఇస్తారనమాట. సో టైం వచ్చేసి ఇక్కడికి మేము వచ్చేసరికి 11 అయితే అయ్యింది. సో అక్కడ ఒక ఇల్లు, అక్కడ ఒక ఇల్లు కనిపిస్తుంది చూడండి. సో ఇక ఇప్పుడైతే దగ్గరికి అయితే వచ్చామన్నమాట. సో ఇక వాటర్ కనిపిస్తుంది అంటే దగ్గరలోనే ఉన్నామనేసి చాలామంది ఫొటోస్ దిగుతున్నారు. అక్కడ కొంచెం సేపు, అక్కడ కొంచెం సేపు ఆగంటే ఓన్ వెహికల్స్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే మంచిగా ఫొటోస్ అవి దిగుతున్నారు. సో మనం ఇలాంటి వెహికల్స్ అయితే ఎక్కడ ఆపరనమాట. సో మేమైతే ఎక్కడా దిగలేదు. మామూలుగా పిల్లలకి వామిటింగ్స్ అయితే అక్కడ ఒక చోట అంతే, ఒకటి రెండు చోట్ల వాళ్ళ కోసం దిగాము అంతే. సో ఇక మేము మధ్యలో ఎక్కడా దిగలేదు. మ్యాక్సిమం ఓన్ వెహికల్స్ ఉన్న వాళ్ళు ఫొటోస్ దిగటం. సో కొంచెం సేపు కొంచెం సేపు వెయిట్ చేసి అయినా వస్తున్నారు. మంచిగా ఉంది కదా ప్లేస్. సో ఆ విధంగా అయితే వస్తున్నారు. కరెక్ట్గా 11 కల్లా అక్కడికి వెళ్ళి తీరాలి, ఎందుకంటే 11 దాటితే ఇక అక్కడ బోట్స్ అయితే ఏమీ ఉండవు. కొంతమందికి అక్కడ 11 అయినా కూడా కొంచెం అటు ఇటు లేట్ అయినా కూడా బోట్ అయితే ఎక్కనివ్వట్లేదు, టికెట్ ఉన్నా కూడా సరే. సో అలా అయితే ఉంటుంది ఇక్కడ. సో మేమైతే దగ్గరికి అయితే వచ్చాము. సో పిల్లలైతే ఫుల్ హ్యాపీగా అయితే ఉన్నారు. అందులో ఏంటంటే మేము సంక్రాంతికి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం కదా, సో అక్కడ నుంచి కొంచెం 2 డేస్ అక్కడ కూడా ఉన్నాము. ఇక్కడ చూడండి బోట్ ప్లేస్ అయితే వచ్చేసింది. చూడండి ఎన్ని బోట్స్ అయితే ఉన్నాయో. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ అనమాట. సో అక్కడ ఏంటంటే మళ్ళీ టికెట్స్ ఎందుకు చెక్ చేస్తున్నారు అంటే ఏ బోట్ ఎక్కాలి అనేసి నేమ్ అలా ఇస్తూ ఉంటారు కదా, సో అలా అయితే ఇస్తున్నారు. ఇక్కడే కొన్ని బోట్స్కి అయితే బయట టిఫిన్స్ ఇస్తున్నారు, అక్కడ తినేసి బోట్ ఎక్కమంటున్నారు. కొంతమంది ఏంటంటే బోట్లోనే అవైలబుల్ ఉంది అంతా ఫుడ్ అవన్నీ కూడా ప్రతి బోట్కి ఉంటుంది. కొన్ని బోట్స్ మాత్రం బయట తినేసి అయితే తినేసి రమ్మని అయితే అనౌన్స్ చేస్తున్నారు మైకులతో అక్కడ. అలాగే ఇక్కడ బొంగుల చికెన్ అంటారు కదా, అది కూడా ఇక్కడ కొంతమంది ఇక్కడ నుంచి తీసుకెళ్లే వాళ్ళు తీసుకెళ్తున్నారు. సో అక్కడ కూడా దొరుకుతుంది, మధ్యలో ప్లేస్లో కూడా దొరుకుతుంది అనమాట. సో ఇక్కడ మొత్తం చూడండి, అందులో సంక్రాంతి కదా, చాలా మంది అయితే వచ్చారండి. మ్యాక్సిమం అయితే అన్ని బోట్స్ అయితే ఫుల్ అయిపోయాయి. మేమైతే ఇక్కడ కొంచెం సేపు కూర్చున్నాము. తర్వాత మేము కూడా బోట్లోకి వెళ్ళి టిఫిన్ చేసాము. బయట కొంతమందికి ఇస్తున్నారు కానీ సో మేము ఎక్కిన బోట్ ఏంటంటే ఆ బోట్లోనే ఫుడ్ అంతా అవైలబుల్ ఉందని చెప్తే మేమైతే అక్కడికి వెళ్ళి అయితే తినేసామన్నమాట. సో టికెట్స్ అయితే వీళ్ళు ఇచ్చి అక్కడ ఏ బోటో అడుగుతారు కదా, సో అక్కడికైతే వెళ్ళారు. అందుకని మేమంతా ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాం అనమాట.
చాలా మంచిగా అయితే అనిపించేసింది. వాటర్ అందులో సాంగ్స్ కూడా మంచిగా ఉన్నాయన్నమాట. మంచి మంచి సాంగ్స్ పెట్టయితే ఉన్నాయన్నమాట. సో ప్రశాంతంగా అనిపించేసింది. ఎటు చూసినా వాటర్ మంచిగా అయితే కనిపించేసింది కదా. సో కొంచెం మూడ్ అయితే చేంజ్ అయిపోయింది, భయం పోయింది నాకు నార్మల్గా వాటర్ అంటే. లోపల మా భయం ఉండే కదా, సో ఏమైనా అవుతుందేమో ఆ టెన్షన్ అయితే కొంచెం ఉంది. బట్ చూడంగానే కొంచెం రిలాక్స్ అయితే అనిపించేసింది. ఇక్కడైతే బోట్స్ ఎవరి బోట్ నేమ్ వాళ్ళే అక్కడ అనౌన్స్ చేస్తూ ఉన్నారనమాట. ఏ బోట్ దగ్గరకు వచ్చి ఎక్కాలి, ఇక్కడ ఫస్ట్ నెంబర్ సెకండ్ నెంబర్ అలా అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి బొంగులో చికెన్ అంటారు కదా, ఇక్కడే కాలుస్తున్నారు. ఎప్పుడు తినాలని ఉండే నార్మల్గా ఏంటంటే యూట్యూబ్లో బాగుంటుంది బాగుంటుంది అని చూస్తూ ఉంటాం కదా, బొంగులో చికెన్ టేస్ట్ బాగుంటుంది అనేసి ఆ ఫీల్ ఉండే తినాలి అనేసి మేము తిన్నాం. మధ్యలో అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే తిన్నాం. అది కూడా మీకైతే వీడియో అయితే చూపిస్తాను. సో వీడియో వచ్చేసి చాలా లాంగ్ ఉంటుంది, ఇంకొక వీడియో కూడా ఉంటుంది, అది తర్వాత అయితే మీకు అప్లోడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. సో ఇక్కడైతే ఎక్కేసాం. ఇక్కడైతే ఇది వచ్చేసి ఫస్ట్ది, ఇది బయలుదేరుతుంది. ఇది మంచిగా అనిపించేసింది. అది ఎక్కి మేము అక్కడ ప్లేస్ లేదు అనేసి మమ్మల్ని వేరే బోట్లోకి అయితే పంపించారు. ఫస్ట్ ఎక్కిన బోట్ అయితే మంచిగా అనిపించేసింది. సో ఎండ రాకుండా ఇక్కడ మంచిగా అయితే కట్టేశారు. సో మంచిగా ఉంది ఫస్ట్ ఎక్కిన బోట్, బట్ ప్లేస్ లేదు అనేసి మమ్మల్ని ఇంకా వేరే బోట్కి అయితే పంపించేశారు. బోటు బయలుదేరిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ అయితే ప్రతి ఒక్కళ్ళు అంటున్నారు, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. సో ప్రతి బోటు బయలుదేరేటప్పుడు చాలాసేపు అలా అయితే ఇక్కడికి వచ్చేసి ఇన్ని బోట్లు ఉన్నాయి కదా, ప్రతి బోట్లో వాళ్ళు కూడా అలానే బయలుదేరుతున్నారనమాట. సో కొంచెం భయం ఉంటుంది, అలాగే కొంచెం అందులో భద్రాచలం కదా, సో శ్రీరామ మందిరం ఉంది. సో ఆ విధంగా కూడా అందరూ కూడా సో అలా అయితే వెళ్తున్నారు. అందులో సాంగ్స్ కూడా ఉన్నాయి బోట్లో. అందులో సంక్రాంతి హాలిడేస్ కదా, చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని చాలామంది అయితే వచ్చారండి. సో మంచిగా అయితే అనిపించేసింది. ఫస్ట్ ఈ బోట్ బయలుదేరుతుంది, తర్వాత మేమే లాస్ట్కి బయలుదేరింది కూడా సగం వెళ్ళిపోయిన తర్వాత ఈ మా బోట్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో వన్ బై వన్ ఏంటంటే అన్నీ సేమ్ దగ్గర దగ్గర ఒక 10 minutes 15 minutes so అలా టైం తీసుకునే బయలుదేరుతున్నాయి అనమాట. ఈవినింగ్ వచ్చేటప్పుడు కూడా సేమ్ 4 కల్లా, మ్యాక్సిమం 4 కల్లా అయితే ప్రతిదీ రావాలి అక్కడికి. సేమ్ అక్కడికి మేము ఎక్కడికి ఎక్కామో ఆ టైంకి అక్కడికైతే రావాలి. సో అలా అయితే ఉంటుందన్నమాట. అన్నీ ఒక 5 minutes 10 minutes అలా గ్యాప్ తీసుకుని బయలుదేరుతున్నాయి.
సో ప్రతి బోట్లో కూడా ఆ ప్లేసెస్ గురించి చెప్పేవాళ్ళు ఉంటారు, అలాగే కొంచెం ఎంటర్టైన్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. సో చిన్న పిల్లల్ని డ్యాన్స్ వేయించడము, సో ఆ విధంగా అయితే ఉంటాయి, బాగుంటుంది. మేము ఎక్కిన బోటు కూడా మంచిగా అయితే అనిపించేసిందండి. సో ఒక 1 అవర్ వరకు ఎవరో ఒకరిని, కొంతమంది ఉంటారు, ఒక 4-5 మెంబర్స్ ఉంటారు ప్రతి బోట్లో, ఎంటర్టైన్ చేస్తూ ఉంటారనమాట. సాంగ్స్ పాడడం కానీ, ఎవరితో పాడించడం కానీ, చిన్న పిల్లలతో డ్యాన్స్ వేయించడము, సో మ్యారేజ్ అయిన వాళ్ళ గురించి, సో ఆ విధంగా అయితే చెప్పిస్తూ ఉన్నారు. మంచిగా అయితే అనిపించేసింది. ఇక ఇప్పుడే మాది కూడా బయలుదేరుతుంది అనమాట. సో 1 by 1 చూడండి ఎలా వెళ్తున్నాయో. సో అన్నీ ఫుల్ అయిపోయాయి బోట్స్. మంచిగా అయితే అనిపించేసిందండి. 11 నుంచి 4 వరకు మనం ఇలా వాటర్లోనే ఉంటాము. సో అక్కడక్కడ ఒక 2 ప్లేసెస్ దగ్గర, ఒక ప్లేస్ దగ్గర అయితే మన అయితే ఆపుతారండి మధ్యలో. సో అక్కడ ఒక టెంపుల్ ఉంటుంది, అక్కడ ఒక 20 మినిట్స్ వరకు అయితే ఆపుతారు. సో అందరు మ్యాక్సిమం ఆ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళేసి అయితే వస్తున్నారు. మేము కూడా వెళ్ళామన్నమాట. సో అది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో ఈ వీడియోలోనే చూపిస్తాను. చూడండి 1 by 1 అయితే ఎలా బయలుదేరుతున్నాయో. మా బోట్ కూడా బయలుదేరిపోయింది. చూడండి వెనక వాటర్ అయితే ఎలా వెళ్తున్నాయో, మంచిగా అయితే అనిపించేసింది ఇలా వాటర్ని చూస్తుంటే. సో ఆ సౌండ్ అయితే నాకు భయం వేసింది ఫస్ట్. సో ఎక్కువ వాటర్ వెళ్తున్నాయి కదా ఒకేసారి, కొంచెం భయం కూడా అనిపిస్తుంది. బట్ పిల్లల్ని ఏంటంటే చిన్న పిల్లల వాళ్ళు చాలా జాగ్రత్తగా చూసుకోండి, వదిలేయకుండా. మనం ఏంటంటే ఫొటోస్ దిగుతూ ఉంటాము, పిల్లల్ని అలా తొంగి చూడడం అలా చేస్తుంటారు. బట్ కొంచెం మనం ఎక్కువ జాగ్రత్తగా అయితే ఉండాలి. నాకు ఆ భయం అయితే ఉంది. నేను వీడియో తీయడం కన్నా పిల్లల్ని అయితే నేను గట్టిగా అయితే పట్టుకున్నాను. సో ఇక్కడైతే అక్క ఫొటోస్ అయితే తీస్తుంది. సో ఇలా అయితే మనం ముందుకు వెళ్తుంటే వాటర్ అన్నీ ఇలా అయితే వెళ్తుంది, సౌండ్ అయితే బీభత్సంగా అయితే వస్తుంది. సో కొంచెం సేపు అయితే ఇక్కడైతే నుంచున్నాం. నార్మల్గా మనం ఏంటంటే ఎక్కువ బాగుంటుంది, బట్ ఫొటోస్ దిగుతూ ఉంటాం. కానీ పిల్లలు కూడా ఏంటంటే వాటర్తో ఆడుకోవాలని సో ఆ విధంగా అయితే చేస్తుంటారు కదా. కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి, కొంచెం కాదు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి చిన్నపిల్లల్ని అయితే తీసుకెళ్ళినప్పుడు. సో ఇలా అయితే ఉంటుంది. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో, మంచిగా అనిపించింది. సో ఎటు చూసిన వాటర్, అలాగే కొండలు అయితే ఎటు చూసినా చుట్టూ కొండలే కనిపిస్తాయి మనకి. చూడండి ఎంత మంచిగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ కూడా ఫోన్ సిగ్నల్ అయితే అస్సలు ఉండదండి. ఇక్కడ వచ్చేసి మా అక్క వాళ్ళ బాబు మా మున్నాగాడు అయితే చూపిస్తున్నాడు వాటర్ని. వాళ్ళు ఎక్కడుంటే నేను అక్కడే నుంచుంటున్నాను అనమాట. ఇక్కడైతే కొన్ని ఫొటోస్ కూడా దిగాం మేము. మంచిగా అయితే వెళ్తున్నాయి వాటర్. సో ఇక్కడ వచ్చేసి మా బావ మా హస్బెండ్ అయితే ఇక్కడ ఫొటోస్ అయితే దిగుతున్నారు. సో పైన అయితే కొంతమంది ఎంటర్టైన్ చేస్తున్నారు. సో అది చూసి వచ్చేసి మేము కిందికి అయితే వచ్చామన్నమాట. సో కింద కూడా చూద్దామనేసి ఇప్పుడే మేము కిందకి కూడా దిగాము. సో ఇలా అయితే ఉంటుంది. కింద అందరూ ఎక్కేది పైన ఎక్కి కూర్చుంటారు. సో కింద ఏంటంటే మనకి కావాల్సిన ఫుడ్, అలాగే టిఫిన్స్, స్నాక్స్ అవన్నీ కింద ఇస్తారనమాట.
సో ఇలా అయితే ఉంటుంది. కింద కూడా చైర్స్ ఉంటాయి. సో ఎవరికి ఇష్టం, కొంతమంది కింద కూడా కూర్చొని ఉంటున్నారు, అది ఎవరి ఇష్టం వాళ్ళది. సో కొంచెం ఎంటర్టైన్మెంట్ కావాలి అలా అని కొంచెం పైకి వెళ్ళినా కూడా మంచిగా అయితే కనిపిస్తుంది. సో కొంతమంది అక్కడ ఉంటున్నారు, కింద కూడా ఉంటున్నారు. సో ఇలా అయితే ఉందన్నమాట. ఇక్కడ ఏంటంటే కొంచెం కట్టి అటు ఇటు వైపు తాడులాగా కట్టేసి ఉన్నా కూడా ఏంటంటే దాని మీద ఎక్కువ డిపెండ్ అయినా కింద పడిపోతాం కదా. సో అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ చిన్న ఊరులాగా అయితే కనిపిస్తుంది కదా, ఇక్కడ ఒక చిన్న ఊరైతే ఉందంట. సో అందరు ఇక్కడ ఆ బోట్లో ఉన్న వాళ్ళు చెప్తున్నారు అక్కడ ఒక ఊరు ఉంది. సో కొంతమంది ఇంతకుముందు అక్కడ ఉండి నెక్స్ట్ డే కూడా ఇలా ట్రావెల్ చేసే వాళ్ళు ఉండేవాళ్ళంట. బట్ ఇప్పుడైతే ఎవరు అక్కడ ఉండట్లేదు. సో వచ్చిన వాళ్ళు వెంటనే ఈవినింగ్ కల్లా అయితే వెళ్ళిపోతూ ఉన్నారు. సో ఇక్కడ ఒక ఊరు ఉంటుంది, ముందు కూడా మనకు ఒక చిన్న ఊరు కనిపిస్తుంది. సో ఇవే ఉంటాయి. మ్యాక్సిమం అయితే చాలా తక్కువ మనుషులు ఉంటారు ఈ ప్లేసెస్లో కూడా. సో చూడండి బోట్స్ అయితే ఎలా వెళ్తున్నాయో, అన్నీ కొంచెం కొంచెం డిస్టెన్స్లోనే ఉంటాయండి. చాలా తక్కువ టైంలోనే వన్ బై వన్ అయితే మనం రీచ్ అవుతాము. సో మా బోట్ ఏమైందో కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. కొంచెం సస్పెన్స్ అనమాట, సస్పెన్స్ కూడా కాదు, నాకున్న యాంగ్జైటీ ఏమైందంటే డబల్ అయిపోయింది. అది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడు చెప్పినా మీకు ఈ వీడియోలో హ్యాపీనెస్ అంతా ఉండదన్నమాట. సో నెక్స్ట్ వీడియోలో చెప్తాను నాకున్న భయానికి ఏమైంది అన్నది. సో ఇక్కడైతే వీళ్ళంతా ఎంటర్టైన్ చేస్తున్నారనమాట, పిల్లలతో డ్యాన్స్ వేయించడము. సో కొంతమంది ఇలా పేర్స్ ఉంటారు కదా, సో వాళ్ళతో కపుల్స్తో సాంగ్స్ చేయించడము, సో డ్యాన్స్ చేయించడం, వాళ్ళ మెమోరీస్ చెప్పించడం. సో ఆ విధంగా అయితే మంచిగా అయితే అనిపించేసింది. సో ఇలా చూస్తుంటే చూడాలైతే అనిపిస్తుంది, మంచిగా అనిపించిందండి. సో మూడ్ అయితే చేంజ్ అవుతుంది, చాలా రిలాక్స్ అవుతాము వెళ్ళి వచ్చిన తర్వాత. సో చాలామంది అయితే వచ్చారు, సంక్రాంతి హాలిడేస్ కదా. సో ఎక్కడెక్కడి నుంచో వచ్చారు, హన్మకొండ, హైదరాబాద్ నుంచి, భద్రాచలం చాలా దూరం కదా అక్కడి నుంచి. సో భద్రాచలం టెంపుల్ దగ్గర ఉండేసి, సో అక్కడ రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అక్కడ ఉండి అక్కడ దర్శనం చేసుకొని ఇక మార్నింగే ఇక్కడికి బయలుదేరిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మేము ఎక్కిన వెహికల్లో కూడా వాళ్ళు అలానే ఉన్నారు. నెక్స్ట్ ఎవరిని అడిగినా మేము ఇలా బోట్ ఎక్కుతాం కదా ఎక్కడి నుంచి వచ్చారని అడిగితే వాళ్ళు కూడా మ్యాక్సిమం హైదరాబాద్, హన్మకొండ, సో అలా అయితే బెంగళూరు, సో దూరం దూరం నుంచి అయితే చెప్తున్నారు. ఏంటంటే ఇక్కడ శ్రీరామపురం ఏదో చెప్పారు ఇక్కడ. సో ఇక్కడ మేము దిగుతున్నాము. ఇక్కడ ఒక్కసారి మన దింపుతాడనమాట. మనం ఎక్కిన నుంచి 1 అవర్ వరకు ఎక్కడ దిగము, ఇక్కడ ఒక్కసారి దిగుతాము. ఇక మేము ఇక్కడ టెంపుల్ ఉంది అని చెప్పాము కదా, ఇక్కడికైతే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాము. సో ఇది ఒక స్కూల్ ఇక్కడ. సో ఒకళ్ళు ఇద్దరు పిల్లలు మాత్రమే వెళ్తారంట ఈ స్కూల్కి. సో ఈ స్కూల్ కోసం టీచర్ ఉండాలి కదా. సో అంత వాటర్లో అంత జర్నీ చేసి ఇక్కడికి స్కూల్కి ఒక టీచర్ కూడా ఉందంట. ఈ మధ్య ఒకసారి పేపర్ కూడా ఇచ్చారు ఈ స్కూల్ గురించి. సో ఒకళ్ళో ఇద్దరు స్టూడెంట్స్ అయితే ఉన్నారంట ఇక్కడ. సో అందుకోసం స్కూల్ ఒకటి కట్టించారు. సో టీచర్ సో ఆ విధంగా అయితే ఉంది. ఇక్కడికి వచ్చేసి ఇక్కడ టెంపుల్కి వెళ్ళి వస్తున్నారు. అన్ని బోట్లు ఇక్కడైతే కంపల్సరీ ఆగుతాయండి. చూడండి, అన్ని బోట్స్ అయితే ఇక్కడైతే ఆగిపోయి ఉన్నాయి. మనకి కరెక్ట్గా ఒక 25 మినిట్స్ 20 మినిట్స్ అలా టైం ఇస్తారు. ఆ టైంలో మనం అక్కడికి వెళ్ళి వెంటనే ఎవరి బోట్కి వాళ్ళు రీచ్ అవ్వాలి. గుర్తుపెట్టుకోవాలి కూడా ఎవరు మన బోట్ నెంబర్ ఏంది, సో నేమ్స్ ఉన్నాయి, ఆ నేమ్ అయితే గుర్తుంచుకోవాలి. టికెట్ అయితే అసలు పోగొట్టుకోకూడదు. పోగొట్టుకుని ఎక్కనిస్తారు కానీ సో పోగొట్టుకోకూడదు, మళ్ళీ వాళ్ళు అడుగుతారనమాట టికెట్ అనేసి. సో ఆ విధంగా టికెట్ అయితే జాగ్రత్తగా అయితే ఉంచుకోండి. ఇక్కడ అన్ని వాటర్ పోతున్నాయి, మొత్తం రాళ్ళే ఉన్నాయి, రాళ్ళ నుంచి వాటర్ పోతున్నాయి. ఇక్కడ ఒక గుడి ఉంది, అందరు సైలెంట్గా వెళ్ళాలి అనేసి మాకు బోట్లోనే చెప్పారనమాట. సైలెంట్గా వెళ్ళాలి, గంట ఒక్కసారి మాత్రమే కొట్టాలంట. సో అది ఇక్కడ రూల్, గంట ఒక్కసారి మాత్రమే కొట్టాలి. ఇక్కడ మనం మనీ వేస్తాం కదా, హుండీలో వేయడం, సో అలా వేస్తుంటాం కదా, అదేమి ఇక్కడ ఉండవంట, ఓన్లీ దర్శించుకొని రావడం. సో అలా అయితే ఉంటుంది. సో మేమైతే అక్కడ కొంచెం సేపు ఆగి మంచిగా ప్రశాంతంగా అయితే అనిపించేసింది. చల్లటి గాలి అనమాట, వాటర్ పోతున్నాయి కదా, మంచిగా చల్లటి గాలి అయితే వచ్చేసింది. ఇక్కడ చిన్న చిన్న షాప్స్ అయితే ఉన్నాయండి, కూల్ డ్రింక్స్, సో పిల్లలకి స్నాక్స్, అలాగే చెక్కతో చేసిన బొమ్మలు అవన్నీ అయితే ఇక్కడైతే అవైలబుల్ ఉన్నాయి. మేము కొందాం అనుకున్నాం, బట్ వాళ్ళు ఎక్కువ చెప్తున్నారు. సో ఇక ఎందుకులే అనేసి అయితే మేమైతే తీసుకోలేదు. సో తీసుకోవచ్చు అని కూడా అనొచ్చేమో, కానీ సో మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్, మన కాదు మా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉన్నంతలోనే అడ్జస్ట్ అవ్వాలి. సో ఆ విధంగా అయితే అంత మనీ పెట్టి తీసుకోవడం ఎందుకు అనేసి అయితే మేమైతే తీసుకోలేదు. సో అట్లా అన్నమాట. ఇక్కడ అడుగుతున్నాం ఎంత ఏంటంటే 300 అలా అయితే చెప్తున్నారు. సో ఇక మేము అడిగాం కానీ ఏం తీసుకోలేదు. ఐస్ క్రీమ్స్ అయితే మంచిగా తీసుకొని తింటూ అయితే బయలుదేరాం. సో ఇక్కడ కొన్ని ఫొటోస్ కూడా దిగాం, మంచిగా అయితే అనిపించేసింది. చాలామంది అన్ని బోట్స్ ఎంతమంది ఉన్నారో అంతమంది కూడా ఇక్కడ దిగేశారు. మొత్తం దిగేసి కొంచెం ఫొటోస్ దిగటము, అలాగే టెంపుల్కి వెళ్ళడము ఇలా అయితే ఉంది. అలాగే ఇక్కడ చికెన్ కూడా అమ్ముతున్నారు, బొంగులో చికెన్ అన్నాను కదా, మేము కూడా ఇక్కడ తీసుకున్నాం అనమాట, అందుకని చెప్తున్నాను. సో టేస్ట్ ఎలా ఉంటుందో అనేసి ఇక్కడైతే అమ్ముతున్నారు. ఇక్కడైతే మేమైతే తీసుకున్నాము. ఇక్కడ తీసుకొని ఇక ముందుకైతే వెళ్తున్నాం అనమాట. ఐస్ క్రీమ్ తిన్నాము, అలాగే కొంత ఇక్కడ మేము కొన్ని ఫొటోస్ కూడా దిగాము. సో మళ్ళీ ఏంటంటే మళ్ళీ ఎవరి బోట్కి వాళ్ళు కంపల్సరీ అక్కడికి వెళ్ళి నుంచోవాలి. సో టికెట్స్ అడుగుతారు, కొంతమంది అడుగుతున్నారు, కొంతమంది అడగట్లేదు. మాకైతే మళ్ళీ టికెట్స్ అడిగారు, చూపించాం. చూడండి ఎలా ఫొటోస్ దిగుతున్నారో, మంచిగా ఉంది కదా. సో అందుకని అందరూ మ్యాక్సిమం ఫొటోస్ అయితే దిగుతున్నారు.
అందరూ కూడా మంచిగా చికెన్ కూడా తీసుకుంటున్నారు అనమాట. ఆల్రెడీ ఫుడ్ కూడా లోపల ఉంది. ఇక సో ఇక్కడ మా బుడ్డని తీసుకుని అయితే నేనైతే వెళ్తున్నాను. ఇక ఇప్పుడైతే మేమైతే బోట్ అయితే ఎక్కుతున్నామండి. సో ఇప్పుడైతే ఇక లంచ్ అయితే చేస్తాము. అలాగే ఇక్కడ నుంచి ఒక హాఫ్ అన్ అవర్లో పాపికొండలు అయితే వెళ్తాము. సో ఇక మేమంతా అయితే మా బోట్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో part 1 అయితే అయిపోతుందండి. నెక్స్ట్ part 2 కూడా చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. Thank you for watching. Bye.